నారాయణపేట జిల్లా కేంద్రంలో పీడీఎస్యూ సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడి చేశారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు భాస్కర్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సాయి కుమార్, అజయ్లు మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల కాలం గడవడానికి వస్తున్నప్పటికీ సమస్యలు పరిష్కరించడంలో విఫలం చెందింది అని అన్నారు. స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్ రాకపోవడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నారాయణపేట జిల్లా పరిధిలోని విద్యా సంస్థల్లో అనేక సమస్యలు ఉన్నాయని, వాటన్నిటిని ఒక్కొక్కటిగా ప్రత్యేకంగా కలెక్టర్ వివరిస్తూ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ నాయకులు గౌస్, వెంకటేష్, మహేష్, రాజు, అక్షిత, నవిత తదితరులు పాల్గొన్నారు.
నేడు మనం ప్రభుత్వ పాఠశాలను, కళాశాలను అన్ని ఇడిచి ప్రైవేట్ కళాశాలలో జాయిన్ అవుతున్నామంటే దానికి మొట్టమొదటి కారణం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలలో సౌకర్యాలు బాగాలేకనే మనం ప్రభుత్వ పాఠశాలలు విడిచి ప్రైవేట్ కళాశాలలకు వెళ్తున్నాం. అదే నేడు ప్రభుత్వ కళాశాలలో సౌకర్యాలన్నీ సక్రమంగా నడిస్తే మనం ప్రభుత్వ కళాశాలలను వదిలి ప్రైవేట్ కళాశాలలకు ఎందుకు వెళ్తాం? ఇవన్నీ సక్రమంగా జరగాలని నేడు మనం ఈ పీడిఎస్ ప్రోగ్రాన్ని, ర్యాలీని జరిగించడం జరుగుతుంది. Thank you.
మనం ఒక 15 నిమిషం మేడం దగ్గర పోదాం. పోదాం.